INQUILABTV prime time news కి స్వాగతం. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజయ్యపేట గ్రామంలో సెప్టిక్ ట్యాంక్ గొయ్యి తవ్వుతుండగా ఇసుక మేటల్లో ఇరుక్కుపోయి మరణించిన రంగాల జగదీష్ కుటుంబ సభ్యులను పరామర్శించి ఓదార్చిన రాష్ట్ర తెలుగు మహిళా అధ్యక్షురాలు, పొలిట్ బ్యూరో సభ్యురాలు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంగలపూడి అనిత, నక్కపల్లి మండల టీడీపీ అధ్యక్షుడు కొప్పిశెట్టి వెంకటేష్. మృతుడు రంగాల జగదీష్ కు భార్య, సంవత్సరం పాప ఉన్నారు. జగదీష్ భార్య 5 నెలల గర్భవతిగా ఉండటంతో జగదీష్ మృతితో రోడ్డున పడ్డ జగదీష్ కుటుంబానికి ఆర్థిక సాయంగా 10,000 రూపాయలు అందజేశారు వంగలపూడి అనిత. మీ కుటుంబ సభ్యులకు తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే అన్ని విధాలా మీకు మీ కుటుంబానికి సహాయపడతామని గ్రామస్తుల సమక్షంలో జగదీష్ భార్యకు హామీ ఇచ్చారు. ప్రస్తుత ప్రభుత్వం కూడా ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో రాజయ్యపేట తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మన లోకేశ్వరి భర్త జగదీష్ మొన్న రీసెంట్గా మన రాజయ్యపేట గ్రామంలో ఇసుక పిల్లలు పడిపోయి దుర్మరణం చెందడం జరిగింది. నిజంగా చాలా బాధాకరమైన విషయం. చిన్న పిల్లోడు, మా అయితే 24 సంవత్సరాలు 25 సంవత్సరాల వయసు గల కుర్రోడు. ఈరోజు ఆవిడ అతని భార్య లోకేశ్వరి కూడా ఈరోజు ఒక నిండు గర్భిణి, అదేవిధంగా ఒక చిన్న పాప. ఈరోజు ఇటువంటి సిచ్యువేషన్స్లో ఆ అబ్బాయి దుర్మరణం చెందడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఇటువంటి సిచ్యువేషన్స్లో ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ ఉండేటప్పుడు చంద్రన్న బీమా ఇవ్వటం వల్ల కుటుంబానికి ఆసరా ఉండేది. ఇలా అకస్మాత్తుగా చనిపోతే కనుక కుటుంబానికి 5 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఇవ్వటం జరిగేది. కానీ ఈరోజు 5 లక్షల రూపాయలు పెట్టి వాళ్ళందరూ కూడా జీవనోపాధి ఎంతో కొంత వాళ్ళు తిరిగి ఏదో రకంగా వాళ్ళు జీవనం కొనసాగించేవారు. కానీ ఈరోజు ఆ బీమా కూడా లేకపోవటం వల్ల ఇలాగా దుర్మరణం పాలైన తర్వాత కుటుంబాలన్నీ కూడా ఈరోజు వీధిన పడే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ అమ్మాయి చిన్నపిల్ల, అదేవిధంగా తల్లిదండ్రులు కూడా చూసుకున్నా కూడా రోజువారీ కూలి పనికి వెళ్తేనే కానీ వాళ్ళకి రోజు గడివే పరిస్థితి కాదు. అటువంటి సందర్భంలో ఈ అబ్బాయి మీదనే ఆధారపడి కుటుంబం అంతా ఉంటుంది. ఇద్దరు అన్నదమ్ములు, అదేవిధంగా తల్లి, తండ్రి, భార్య, పిల్లలు వీళ్ళందరూ కూడా ఈరోజు వీధిన పడే పరిస్థితి ఉంది. దయచేసి గవర్నమెంట్ కూడా స్పందించి ఈ కుటుంబానికి సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకటి మాత్రం నిజం, చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వస్తే కనుక డెఫినెట్గా రాబోయే కాలంలో చంద్రన్న బీమా అందరికీ కూడా ఇంప్లిమెంట్ అవుతుంది. ఈ కుటుంబానికి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మేమందరం కూడా అండగా ఉంటాము. రాబోయే కాలంలో ఈ కుటుంబానికి అన్ని విధాలుగా మేము ఆదుకుంటామని చెప్పి మీ అందరి ముందు తెలియజేయడం జరుగుతుంది.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.